రాష్ట్ర వ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ సంబురాలు అంబరాన్నంటాయి. రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మువ్వన్నెల జెండా ఎగురవేశారు. జిల్లాలో మంత్రులు జాతీయ పతాకం ఆవిష్కరించారు. పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తితో రాష్ట్రాభివృద్ధి కోసం కాంగ్రెస్ సర్కార్ శ్రమిస్తోందని మంత్రులు తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. హైదరాబాద్ రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ జాతీయ జెండాను ఎగురవేశారు. రాష్ట్ర శాసనమండలి ప్రాంగణంలో చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ ప్రాంగణంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. అంతకుముందు అసెంబ్లీ ఆవరణలో ఉన్న జాతిపిత మహాత్మాగాంధీ విగ్రహానికి స్పీకర్, చైర్మన్ నివాళి అర్పించారు. హైకోర్టు ప్రాంగణంలో జరిగిన 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే జెండా ఆవిష్కరించారు. నాంపల్లిలోని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి ఎగురవేశారు. ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ఈ ఒక్క ఏడాది కోసం కాదని, వచ్చే ఏడాది మరో జాబ్ క్యాలెండర్ ఉంటుందని తెలిపారు. ఖమ్మం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన స్వాతంత్ర్య దినోత్సవంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పాల్గొన్నారు. జాతీయ జెండాను ఎగురవేసి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించారు.
ధరణికి సంబంధించి సమీకృత భూమి రికార్డుల నిర్వహణ వ్యవస్థల్లో భాగంగా గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణి పోర్టల్తో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని అర్థం చేసుకున్న రాష్ట్ర ప్రభుత్వం ధరణి స్థానే దేశంలోనే అత్యుత్తమ రెవెన్యూ చట్టం రూపకల్పనకి చర్యలు చేపట్టింది. నాలుగు గోడలు నలుగురు మనుషుల మధ్య చట్ట రూపకల్పన చేయకుండా ప్రజా ఆమోదం, చట్టం కొరకు మేధావులు అనుభవజ్ఞ సలహాలు, సూచనలు, మార్పులు, చేర్పుల కొరకు ప్రజల ముందు ఆగస్టు 2 నుండి ఆగస్టు 23 వరకు వెబ్ పోర్టల్లో ఉంచి సలహాలు, సూచనల ప్రకారం ఆదర్శవంతమైన రెవెన్యూ చట్టాన్ని తెస్తాం. ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, ప్రభుత్వ పథకాలు అందరూ సద్వినియోగపరుచుకొని ఆర్థిక అభివృద్ధి సాధించాలని కోరుతూ జై హింద్.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 15 ఆగస్టు వేడుకలు ఘనంగా జరిగాయి. ఆదిలాబాద్లో ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ, మంచిర్యాలలో ప్రభుత్వ సలహాదారుడు హర్కర వేణుగోపాల్, నిర్మల్లో finance commission chairman Sircilla Rajaiah జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన శకటాలు ఆకట్టుకున్నాయి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా స్వాతంత్ర్య వేడుకలు అంబరాన్నంటాయి. నిజామాబాద్ పోలీస్ పరేడ్ మైదానంలో ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్ ఈరవత్రి అనిల్ మువ్వన్నెల జెండా ఎగురవేశారు. కరీంనగర్ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కాలేజీ మైదానంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ప్రజల ఆకాంక్ష మేరకు రాష్ట్రంలో ప్రజాపాలన నడుస్తుందని మంత్రులు అన్నారు.
మహబూబాబాద్లో ప్రభుత్వ విప్ రామచంద్రు నాయక్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అటవీ అభివృద్ది కార్పొరేషన్ చైర్మన్ పోదెం వీరయ్య జెండా ఎగురవేశారు. హన్మకొండ పోలీస్ పరేడ్ మైదానంలో కొండా సురేఖ, ములుగులో పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క స్వాతంత్ర్య వేడుకల్లో పాల్గొన్నారు. పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో నిర్వహించిన స్వాతంత్ర్య వేడుకల్లో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి జాతీయ జెండా ఆవిష్కరించారు. సూర్యాపేట జిల్లాలో పౌర సరఫరాల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నల్గొండ పోలీస్ పరేడ్ గ్రౌండ్ రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మువ్వన్నెల జెండా ఎగురవేశారు. మహబూబ్ నగర్ పరేడ్ మైదానంలో జాతీయ జెండా ఎగురవేసిన ఆబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు రైతు సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని తెలిపారు. మెదక్ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ప్రభుత్వ సలహాదారు K Kesavarao, Sangareddy police parade గ్రౌండ్లో వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ స్వాతంత్ర్య దినోత్సవంలో పాల్గొన్నారు. వికారాబాద్లో శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ జాతీయ జెండా ఎగురవేసి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను వివరించారు. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో 15 ఆగస్టు వేడుకలు ఘనంగా జరిగాయి. మేయర్ గద్వాల విజయలక్ష్మి మువ్వన్నెల జెండా ఎగురవేశారు.